హలో అండి, welcome back to my channel. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక పెద్ద అడ్వెంచర్ అయితే చేశానండోయ్. అదేంటో చెప్పమంటారా? నేను శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే నేను వెళ్ళాను. వెరీ లక్కీ అండి నిజంగా, ఎందుకంటే మనం కావాలి అనుకుంటే అయితే ఆ టికెట్స్ దొరకవు. దీనికోసం మా హస్బెండ్, మా మరిది గారు ఎంత కష్టపడ్డారో. ఎక్కువగా మా హస్బెండ్ అయితే దీనికోసం నిజంగా షాప్ దగ్గర అవ్వదు. అండ్ మా మరిది గారు కూడా, ఆయన పోలీస్ అయినా ఆయనకి కూడా లీవ్ ఉండదు. బట్ నా కోసం శ్రీశైలంలోని ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి ఫోర్ డేస్ ఉండిపోయారు. పాపం లిటరల్గా ఆ టికెట్స్ కోసం రెండు రోజులు వెళ్ళి ఆ ఫారెస్ట్లో కూర్చున్నారండి. ఆ ఫారెస్ట్లో వచ్చేసి టూ డేస్ నైట్స్ ఆ యానిమల్స్ అయితే వచ్చేవంట కూడా. రెండు రెండు సార్లు వాళ్ళు ఎలుగుబంటి కూడా చూసారంట. అంత రిస్క్ చేసి నా కోసం టికెట్ సంపాదించారు మా ఆయన అయితే. సో ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాము. నెక్ నెక్కంటి అంటారు, నెక్కంటి జంగిల్ రైడ్ అంటారు. సో ఎంట్రన్స్ ఇదే. ఫైనల్లీ we are done, ఇదే చెప్తున్నాను. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో. అక్కడ ఏంటంటే టికెట్ తీసుకున్న తర్వాత మనకి ఒక జీప్ మనకి అలాట్ చేస్తారు. అంటే జీప్కి ఎయిట్ మెంబర్స్, మేము సరిపోయాము మా జీప్లోని, మాతో ఎక్స్ట్రా ఒక పర్సన్ వచ్చారు అంతే. అందరినీ కలిపేసి తీసుకెళ్తారు. ఒక్క just five minutes walkable distance దగ్గర మనల్ని ఆపేస్తారు. అక్కడికి వెళ్ళి మనం ఎక్కడమే. దీనికి వచ్చేసి టికెట్ తీసుకోవడానికి మనం ముందు రోజు నైట్ టెన్ ఓ క్లాక్ నుంచి కూడా అక్కడ వెయిట్ చేయాలండి. ఆన్లైన్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ టికెట్స్ అవైలబుల్ ఉంటాయి. ఆఫ్లైన్ వన్ సిక్స్టీన్ ఉంటాయి. అంటే మనకి ఒక రైడ్కి వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ టికెట్సే అవుతాయి అన్నమాట. మనం ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ లోపే మనం వెళ్ళి వచ్చేసేయాలి. మార్నింగ్ ఎయిట్ అయ్యేసరికి ఆ టికెట్స్ పట్టుకొని విత్ ఆధార్ కార్డ్స్ అక్కడ ఉండాలి. సో ఫైనల్లీ అయితే మేము రీచ్ అయిపోయాము. సెవెన్ థర్టీ కల్లా అక్కడ ఉన్నాము. పేర్లు పిలుస్తారు, వెళ్ళాలి. ఇక్కడ చూడండి స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి కొంచెం మనం ముందుకు నడిచినట్లయితే మనకి ఇక్కడ వినాయకుని విగ్రహం ఒకటి ఉంటుంది. స్టార్టింగ్ ఇదే, జస్ట్ విగ్రహం ఉంటుంది. అక్కడ ఉంటారు అందరూ కూడా. వాళ్ళు మనం వేయాలనుకుంటే ఏమైనా డబ్బులు ఇవ్వచ్చు, వాళ్ళు పిలుస్తారు. మనం వెళ్ళి అక్కడ మనకు నచ్చినంత దక్షిణ వేసేసి వెళ్ళిపోవడమే. తర్వాత ఇది వచ్చేసి కోవిల్ లోపలండి. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఎక్కడ కూడా మనకి వీడియో తీయడానికి అయితే ఆప్షన్ లేదు. అంటే సరౌండింగ్ అంతా కూడా మనం తీయొచ్చు, కానీ అమ్మవారి టెంపుల్ లోపలైతే తీయకూడదు. ఇది టెంపుల్ పక్కన అనమాట, ఒక శివాలయంలా ఉంటుంది. ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఇది ఏం చెట్టు చెప్పమంటారా? బిర్యానీ ఆకులు అంటారు కదా, ఆ చెట్టు. ఆ చెట్టుకి కట్టేసి ఉన్నాయి, ఎవరి నమ్మకం వాళ్ళది. సో ఇక్కడ లోపల మనం పూజ చేసిన జాకెట్ పీస్ అన్నీ ఉంటాయి కదండి, అవి గాజులు అన్నీ కలిపి ఇక్కడ కడుతున్నారు. ఇక్కడ ఈ చెట్టు అంతా కూడా అవే కట్టేసి ఉన్నాయి. నేనైతే ఏం కట్టలేదు, నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను. ఆ బ్యాంగిల్స్ అండ్ బ్లౌజ్ పీస్ కూడా నేను ఇంటికి తెచ్చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ సరౌండింగ్ అంతా కూడా కొద్దిగా వాటర్ అంతా ఉంది. ఆ వాటర్లో బోల్డెన్ చేపలు కూడా ఉన్నాయి. ఇదంతా కూడాను నేను చేపలు మ్యాక్సిమం నేను క్యాప్చర్ చేయడానికి చూశాను కానీ రాలేదు. బోల్డన్ని చేపలు ఉన్నాయి అందులో అయితే. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా ఇక్కడ బోల్డ్ అంతమంది పిల్లలు ఉన్నారు. అంటే వాళ్ళ తాలూకా పిల్లలు. వాళ్ళైతే రకరకాల సౌండ్స్ చేస్తున్నారు లోపల నుంచి మనల్ని చూసి. సో ఫైనలీ అమ్మవారి టెంపుల్ అయితే ఇదేనండి. చాలా చిన్నగా ఉంటుంది. అందులోని మనం కింద నుంచి దిగి వెళ్ళాలి. అమ్మవారి టెంపుల్ ఎదురుగా కూడా మనల్ని వీడియో తీయనివ్వడం లేదు. ఇది బ్యాక్ సైడ్, ఇది ఇది బ్యాక్ సైడ్ నుంచి నేను తీసాను. ఎదురుగా తీయడానికి ఒప్పుకోవట్లేదు. ఇది అమ్మవారి టెంపుల్ ఎదురుగా కూడా ఇలా హోమం అనేది కాలుస్తారు. దీని ఎదురుగానే మాత్రం ఉంటుంది. మనకు అసలు ఆ ఎదురుగా తీయడానికి ఒప్పుకోవట్లేదు వాళ్ళు. ఈ ముందున వచ్చేసి ఒక నందీశ్వరుడు ఉంటారు. చిన్న నందీశ్వరుడు, అమ్మవారి తాలూకా సింహవాహనం ఉంటుంది. దానికి మనం దండం పెట్టుకొని, మీకు కనిపిస్తుందో లేదో ఈ కింద నుంచి వెళ్ళాలి, ఫుల్గా ఒంగోని వెళ్ళాలి. నేను అక్కడికి నేను కెమెరా తిప్పేసరికి నాకు అక్కడి నుంచి వచ్చేసి అతను ఆపేయమని చెప్పారు. ఎక్కువ చేస్తే ఫోన్ లాగేసుకుంటారు అని చెప్పారు. సో అందుకని నేను అక్కడికి ఆపేసాను. ఈ ముందున ఏవో గ్రామ దేవతలు లాంటి ఫొటోస్, అదే ప్రతిమలు అట్లాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం అక్కడ దీపాలు ఇస్తారు. ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్క దీపం, పువ్వులు దీపం కల్పిస్తారు అక్కడ అంతా కూడా. బ్లౌజ్ పీస్ అన్నీ కూడా మనం వేరువేరుగా తీసుకోవాలి. ఆ దీపం తెచ్చుకొని ఇక్కడ మనం దీపారాధన చేసుకోవచ్చు. వెళ్ళి అక్కడి వరకు వెళ్ళి మంచిగా దీపారాధన చేసుకుంటే అది మనసుకు ఒక తృప్తి అనమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి భోజనం కూడా పెడుతున్నారండి. ఈ ఆప్షన్ అయితే నాకు భలే సరదా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ దేవస్థానాలన్నీ కూడా వాళ్ళకి ఫండ్స్ వస్తాయి అవన్నిటితోనే. కానీ ఇక్కడ ఈ ట్రైబల్సే మనకి భోజనం పెడుతున్నారు. వాళ్ళ వాళ్ళ తాలూకా దీంతోనే పెడుతున్నారు అనమాట. మనం కావాలంటే అక్కడ వాళ్ళకి మనంతో కొంత మన చేతిలో డబ్బులు పెట్టవచ్చు. ఇక్కడ రైస్ పెట్టారు. ఇదేంటంటే దోసకాయ చింతకాయ తొక్కట. ఇది నేనైతే ఫస్ట్ టైం తిన్నాను. నాకు ఇది తెలియదు ఏంటో, మా చెల్లి చెప్పింది వాళ్ళ ఏరియాలో చేస్తారట. కానీ కారం నషాలానికి అంటుతుంది, అంత దారుణం కారం. సాంబార్ చేశారు, పెరుగు వేస్తున్నారు. చక్కగా అది ఫుడ్ పెడుతున్నారు. కడుపు నింపుగా తినేసి మనం వెళ్ళొచ్చు. మనకు నచ్చినంత డబ్బులు రాసేసి వాళ్ళకి మిగిలిన అన్నదానం చేసే వాళ్ళకి మనం ఇవ్వచ్చు. ఇక్కడ ఫ్రంట్కి వెళ్తే కొంచెం దాని నుంచి ఇక్కడ వాళ్ళ తాలూకు హౌసెస్ ఉన్నాయండి. మొత్తం కలిపి ఒక థర్టీ హౌసెస్ ఉంటాయంట అక్కడ. ఆ థర్టీ హౌసెస్లోనే వాళ్ళందరూ ఉంటారంట. ఇదంతా కూడా అక్కడ టెంపుల్ సరౌండింగ్ ఏరియాలోని ఇదంతా కూడాను. అక్కడ మనకి వాటర్ తాగడానికి చిన్న ట్యాంక్ ఇచ్చారు. వాష్రూమ్స్ ఉన్నాయి, చిన్న చిన్న వాష్రూమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మనకి ఎటువంటి ఇబ్బంది అయితే అక్కడికి వెళ్ళలేక ఉండట్లేదు. చాలా బాగుంది ఫెసిలిటీ అంతా. కొంచెం ముందుకు వచ్చేసాం మేము. అయిపోయింది మాది అయితే రైడ్ అయితే అయిపోయింది. అంటే టెంపుల్ దర్శనం అన్నీ అయిపోయినాయి. ఇక్కడ వాళ్ళ తాలూకు బాణాలు ఇవి మా పిల్లలతోటి అవి బాణాలు తీయించాము. చూడండి వాళ్ళు తయారు చేసుకున్న బాణాలు ఇవి ఎంత దీనిగా ఉన్నాయో. నిజంగా వాళ్ళు హంటింగ్ కోసం ఏమైనా యూస్ చేస్తారేమో, పిల్లలు వాడుతున్నారు. మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ తీసుకెళ్ళాం, ఫ్రూటీలు గట్రా పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వడానికి. మీరు కూడా వీలైనట్లయితే అక్కడికి వెళ్ళేటప్పుడు ఏవైనా పిల్లలకి ఫుడ్ లాంటివి తీసుకుని వెళ్ళి ఇస్తే మంచిది. డబ్బులు అడుగుతారు వాళ్ళు అక్కడ, చిన్నపిల్లలు కదా వాళ్ళకి తెలియదు కదా, డబ్బులు అడుగుతారు.
బట్ నేనైతే డబ్బులు ఎవరికి ఇవ్వలేదు, కానీ నేను మంచిగా ఫ్రూటీలు, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ తీసుకెళ్ళాను. వాటర్ అయితే తప్పకుండా క్యారీ చేస్తే మంచిది, ఎందుకంటే అక్కడ ఏమి షాప్స్ ఏమి ఉండవు, ఏవో చిన్న షాప్స్ ఉంటాయి అంతే. సో ఫైనల్లీ మా రైడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా డ్రీమ్ అండి, నిజంగా నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది. Final I'm so happy, thank you so much అండి. నిజంగా నేను మా హస్బెండ్కి చెప్తున్నాను, ఎంత హ్యాపీగా ఉన్నానో, ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా చాలా తక్కువ ఆయనకైతే. నా కోసం చాలా రిస్క్ చేసి మరీ తీసుకొచ్చారు టికెట్స్, ఆయన మా మరిది గారు కూడా. So thank you, thank you so much. So finally ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel అండి. Thank you.